హాయ్ నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalle. ఆ సో అంటే సాయిబాబా గుడి అండి. మామూలుగా బేసిక్ ఏమంటే మనం సాయిబాబా గుడి అంటానే మనకు గుర్తొచ్చేది ఇన్నోవా అండి. ఎందుకంటే మనం ఇన్నోవా అయితే తెచ్చేసినాము, బట్ సాయిబాబా గుడి అంటానే ఇన్నోవా ఈ మధ్య కాలంలో ఎందుకంటే మన స్పాట్కి అయితే పోలేదండి. ఎందుకంటే అక్కడ పెళ్లిళ్ళు అయితే జరుగుతున్నాయి. ఓకే, కామన్ గా చెప్పే మాట ఇది. ఇంకా పాయింట్కి వచ్చేద్దాం డైరెక్ట్ గా. మనం ఇన్నోవా అండి, రెండు వేల పదమూడు మోడల్, పదమూడు. ఇంకోటి ఏంటంటే ఈ మధ్య కాలంలో మనం పెట్టిండే వి వర్షన్ కానీ జెడ్ వర్షన్ కానీ టోటల్ సెవెన్ సీటర్ అనేది పెట్టామండి. అంటే కొంచెం చాలా రోజుల తర్వాత మనకు ఎయిట్ సీటర్ అయితే రావడం అయితే జరిగింది. ఇది షోరూమ్ ఎయిట్ సీటర్. ఎందుకంటే కామన్ గా చాలా మంది ఏమంటే సెవెన్ సీటర్ తీసుకుని ఎయిట్ సీటర్ సీట్ వేసుకుంటారు అనమాట. సీట్ ఒరిజినల్ సీట్ వేసుకోవాలంటే పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల రూపాయలు అవుతుంది. అదేమంటే మళ్ళీ మీకు ఆర్సీలో అయితే సెవెన్ సీటరే ఉంటుంది. కానీ ఈ బండి చూసుకుంటే ఎయిట్ సీటర్ అండి, షోరూమ్ ఎయిట్ సీటరే. మీకు ఆర్సీలో కూడా ఎయిట్ సీటర్ అని చెప్పి మెన్షన్ అవుతుంది అన్నమాట. ఇంకా కలర్ పరంగా మాట్లాడుకుంటే కలర్ సిల్కీ గోల్డ్ అండి, silky gold colour, V version రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ పదమూడు రిజిస్ట్రేషన్ కూడా. ఇంకా టైర్స్ విషయానికి వస్తే టైర్స్ చూసుకోవచ్చు. టైర్స్ ఒక అరవై పర్సెంట్ టైర్స్ ఉంటాయండి. నాలుగు టైర్స్ కూడా అరవై పర్సెంట్ ఉంటాయి. మిచిలిన్ టైర్స్ అన్నమాట. నాలుగు కూడా అరవై పర్సెంట్ అయితే టైర్స్ ఉంటాయి. కీ విషయానికి వస్తే డబల్ కీస్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఐదు లక్షల ఐడి వాల్యూతో ఇన్సూరెన్స్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఒకసారి లోపల చూద్దాం రండి. లోపల చూసుకుంటే మనకు ఫ్లోర్ మ్యాట్ అండి, ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది అనమాట బండికి. అంటే ఫ్లోర్ మ్యాట్ కూడా వేసే పని లేదు, బండిలో ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది. ఇంకా రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ కూడా చూపిస్తానండి బండిలో. రీడింగ్ విషయానికి వస్తే రెండు లక్షల డెబ్బై ఏడు వేలు అండి. మీరు చూస్తా ఉండేది కరెక్టే, రెండు లక్షల డెబ్బై ఏడు వేలు, two lakhs seventy seven thousand అయితే తిరిగింది. షోరూమ్ ట్రాక్ పక్కా టోటల్ సర్వీస్ రికార్డ్ ఇస్తానండి. ఎందుకంటే నేనైతే క్లారిటీగా చెప్తా, మనకు ట్రాక్ ఉన్నప్పుడు కరెక్ట్గా ఎంతైనా తిరిగి బండి ఏమి కాదు. చాలా మంది ఏమంటే ఇన్నోవా ఏందో రెండు లక్షలు రెండున్నర లక్షలు తిరిగిన అంటానే భయపడిపోతారు. ఇన్నోవా కెపాసిటీ తొమ్మిది లక్షలు తిరిగినా కూడా ఇన్నోవా ఇట్లే ఉంటుంది. ఇది మట్టుకు వాస్తవము. ఎందుకంటే మీకు కావాలంటే ప్లేయర్ చూసుకోండి, ప్లేయర్ కూడా ఒరిజినల్ ప్లేయరే. నేను రీడింగ్ గురించి మాట్లాడుతుంటే ఏమంటే మీకు కావాలంటే నాకు టైం ఉన్నప్పుడు నేను ఒక బండి చూపిస్తాను మీకు. అంటే నా వీడియోలో ఒక బండి వేస్తాను. ప్రస్తుతానికి మదనపల్లి బండి ఏడున్నర లక్ష అయితే తిరుగుతుందండి ప్రస్తుతానికి అయితే. లోపల ఇంటీరియర్ చూసుకోండి, ఇంటీరియర్ అయితే ఫుల్ వాష్ చేసినారనమాట. ఎయిట్ సీటర్ అండి, ఇక్కడ చూసుకోవచ్చు సీట్ మీరు, eight seater showroom eight seater. Roofing అంతా మనోళ్ళు కడిగినారు కాబట్టి చాలా నీట్గా వచ్చింది. అంటే డీలర్ది కాబట్టి ప్రస్తుతానికి బండి.
అదే నేను చెప్తే కదా ఇన్నోవా, నేనేమంటే ఇది తగ్గించాలంటే రెండు నిమిషాల పని. అంటే మన డీలర్ గురించి చెప్తాను, డీలర్ తగ్గించాలంటే కేవలం రెండు నిమిషాల్లో తగ్గించేస్తాడండి. మనకి ఎంత రీడింగ్ కావాలంటే అంత రీడింగ్, జస్ట్ కేవలం ఒక ఐదు వందల రూపాయలు ఇస్తే చేంజ్ చేస్తారు. కానీ నేనైతే నా వరకు నేనైతే ఒప్పుకోను, ఎటు పరిస్థితిలో కూడా ఒప్పుకోను. దీనికి సంబంధించిన రికార్డు ఉంది. అంటే టోటల్ రికార్డు ఉన్నప్పుడు మనకు మెయింటెనెన్స్, షోరూమ్ మెయింటెనెన్స్ చేసేటప్పుడు మనం బండికి ఎటువంటి పరిస్థితిలో రీడింగ్ అనేది చేయకూడదండి, అంటే చేంజ్ చేయకూడదు. రెండు డెబ్బై ఏడు తిరిగిందంటే కూడా ఇన్నోవా ఒక అస్సలు ఒక లెక్క కూడా కాదు. మీకేమంటే ఇన్నోవా అనేది నేను చెప్పినా కదా, నాకు టైం ఉన్నప్పుడు నేను ఆ బండికి వీడియో కూడా వాళ్ళతో అడిగి ఒకసారి పెట్టడం అయితే జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది భయపడుతుంటారు, బండి ఎట్లుంది, వాళ్ళు ఎంత తిప్పినారేమనేది. ఏడు లక్షల ఏడున్నర లక్ష ఏడు లక్షల మధ్యలో బండి తిరుగుతుంది, కానీ ఇప్పుడు కూడా వాళ్ళు బాగా తిప్పుతున్నారు. ఓకే, ఒకసారి ఎయిట్ సీటర్ లోపల చూ చూడండి ఒకసారి మీరు, ఎయిట్ సీటర్ అండి. ఎందుకంటే మనకు షోరూంలో కూడా సెవెన్ సీటర్కి ఎయిట్ సీటర్కి చాలా తేడా ఉంటుంది. అంటే ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ విషయానికి వస్తే మనకు సెవెన్ సీటర్ రేట్ కంటే ఎయిట్ సీటర్ రేటు దాదాపు లక్ష నుంచి ఒకటి రూపాయి ఎక్కువ ఉంటుంది షోరూంలో. ఇంకా నంబర్ విషయానికి వస్తే నంబర్ తెలంగాణ పాసింగ్ అండి బండి, ఏపీ ట్వంటీ. అంటే మీకు ప్రస్తుతానికి ఇది తెలంగాణ బండి, అంటే హైదరాబాద్ బండి. మీకు మన డీలర్ ఇది ఇది ఖచ్చితంగా మీరు గుర్తు పెట్టుకోండి. మన డీలర్ ఇక్కడ మా ఎక్కడైనా కొన్ని మన డీలర్ అయితే మీకు ఎన్ఓసి ఇక్కడ మదనపల్లికి వాళ్ళు చేసుకొని తమ్ము ఇవ్వడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా నంబర్ అయితే మారుతుంది. ఏపీ ట్వంటీ ఉంది కదా, ఇది ఏపీ ఫార్టీ వస్తుందండి, ఖచ్చితంగా వస్తుంది. ఏపీలో ఎక్కడైనా చేసుకొని ఫార్టీ వస్తుంది. బట్ వాళ్ళైతే మన డీలర్ అయితే, ఎందుకంటే బయట డీలర్ లాగా మన వాళ్ళు అయితే లేరు. నేను ఖచ్చితంగా నా కండిషన్ పెట్టేదేస్తాను బండి, ఎందుకంటే కస్టమర్కి ఎటువంటి పరిస్థితిలో కస్టమర్కి అనేది ఇబ్బంది ఉండకూడదు అని చెప్పి నేను ఆలోచిస్తా. అందుకనే మన వాళ్ళు ఇక్కడ వెరిఫికేషన్ చేయించుకొని మీకు తంబు ఇవ్వడం అయితే జరుగుతుంది. అట్లయితే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. వాళ్ళు తంబు ఇచ్చినారంటే మీరు జస్ట్ తంబు వేయించుకోండి వేయించుకోవడం అంతే. ఎందుకంటే చాలా వరకు ఏమంటే మన వాళ్ళంతా ఎన్ఓసి మీద అమ్మేస్తా అంటారు. ఎన్ఓసి మీద అమ్మేస్తే చాలా రిస్క్ అండి, ఎందుకంటే అది మీకు తెలియదు బహుశా. మేము డీలర్లు అంటే మాకు అలవాటు, కస్టమర్ అయితే కస్టమర్ చాలా ఇబ్బంది పడతాడు. సార్ లోపల చూడండి మీరు. గ్లాస్ విషయానికి వస్తే గ్లాస్ కూడా ఏం మారినా ఏం మారలేదు అనేది మొత్తం చెప్తానండి నేను. లోపలైతే నీట్గా ఉందండి. మీ మీరు అసలు అంటే ఒకటండి, ఎన్నిసార్లు చెప్పినా నేను వేస్టే. సరే బండి అయితే వాటర్ వాష్ అయ్యింది, గాలి వాటర్ వాష్లోనే. ఇంకా లెఫ్ట్ సైడ్ ఒకసారి లెఫ్ట్ సైడ్ బాడీ లైన్ చూసుకోండి. బాడీ లైన్ కానీ అంటే యాక్సిడెంట్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ యాక్సిడెంట్ అనేది ఉండదు. కామన్గా బేసిక్గా టచ్ అప్లు అనేది కామన్గా జరిగింటాయండి. ఇంకా గ్లాస్ విషయానికి వస్తే ఏ ఒక్క గ్లాస్ కూడా మారలేదు. ఫ్రంట్ గ్లాస్ చూసుకుంటే నేను చూపిస్తారండి. ఫ్రంట్ గ్లాస్ చూసుకుంటే రెండు వేల ఇరవై రెండులో ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, ఇక్కడ చూసుకోవచ్చు. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫ్రంట్ గ్లాస్ అయితే మారింది. ఇంకా సైడ్ గ్లాస్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇది కూడా సైడ్ గ్లాస్ ఒకటి మారిందండి ఖచ్చితంగా. ఇది ఈ రెండు తప్పు నుంచి మిగతా అన్ని గ్లాసులు వచ్చి రెండు వేల పదమూడే ఉంటాయి. ఒకసారి బ్యానెట్ ఓపెన్ చేద్దామండి.
సో ఒకసారి లోపల చూసుకోండి. హైదరాబాద్ బండ్లు కామన్గా ఏమంటే మనకు రస్ట్లు ఉండవండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే మనకు కావాల్సింది. హైదరాబాద్ బండి రస్ట్ ఎటువంటి పరిస్థితుల్లో రస్ట్ అనేది ఉండదు. మీకు వచ్చి టైమింగ్ బెల్ట్ వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో మార్చినారండి. లక్ష లక్ష యాభై వేలకైతే రెండు వేల పంతొమ్మిదిలో మారిందండి టైమింగ్ బెల్ట్. ఇంకా బెల్ట్ సింబల్ అయితే ఏం పడలేదు లోపలైతే. లక్ష యాభై ఐదు వేలు యాభై వేలకు మార్చినారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే రెండు డెబ్బై ఏడు ఉంది. కానీ టైమింగ్ బెల్ట్ అనేది మీకు లోపల సిగ్నల్ అనేది ఏది సింబల్ అంటే ఏం చూపించలేదు అనమాట. బ్యానెట్ కూడా ఒరిజినల్ బ్యానెటే. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కూడా నాకు దయచేసి కాల్ చేసుకోండి, మెసేజ్ చేసుకోండి. అంటే ఈ బండి కాదు, మన దగ్గర చాలా బండ్లు ఉంటాయి. బట్ మంచి మంచి బండ్లు అనేది చాలా తక్కువ ఉంటాయి అనమాట. ఎందుకంటే పక్క రికార్డ్ అనేది పక్క ట్రాక్ ఉంటుంది. ఇంకో విషయం అయితే నేను ట్రాక్ గురించి మాట్లాడుకుంటే ట్రాక్ కూడా చూపిస్తానండి. ట్రాక్ కూడా ఒక్కసారి మనం చూపించుకుంటే గనా, అంటే నేను చెప్పిన కామన్గా అంటే ట్రాక్ అయితే మొత్తం చూపించకూడదండి. మేమైతే గనా ఉండే మాట చెప్తానా, ట్రాక్ చూసుకోండి మీరు. అంటే ఒక్కటే చూపిస్తాను నేను, అన్నీ అయితే పక్కాగా ఉన్నాయి. బట్ కొంచెమే చూపిస్తాను, ఎందుకంటే నేను చెప్తే మొన్న ట్రాక్ అనేది చూపిస్తే మాకు చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పి. లాస్ట్ సర్వీస్ అయితే టూ సెవెంటీ వరకు అయితే తిరిగిందనమాట. దాని ప్రీవియస్ సర్వీస్లన్నీ అంటే ఇదే కాదు, మొత్తం ప్రీవియస్ సర్వీస్లన్నీ టోటల్ నా దగ్గర ఉంటాయండి. ఎందుకంటే మీకు అంటే నమ్మడానికి నేను క్లారిటీగా ట్రాక్ అనేది చూపిస్తాను. నంబర్ చూసుకుంటే కూడా ఒక్కసారి చూసుకోండి, A P twenty A R three six eight one బండి నంబర్ అనమాట. ఒక్కసారి ఇక్కడ కూడా చూసుకోండి బండి నంబర్, ఎందుకంటే నేను క్లారిటీగా అయితే చూపిస్తానండి. ఎందుకంటే మనం చూపించే ప్రతి పనిలో క్లారిటీ ఉండాలని చెప్పి నా ఉద్దేశం అండి. ఓకే, మీకు అంటే ఈ బండి ప్రైస్ అంటే చాలా మంది అడుగుతారు ప్రైస్ చెప్పలేదు కదా అని చెప్పి. ప్రైస్ అయితే మామూలుగా మేమైతే మెన్షన్ చేయమండి, ఎందుకంటే చాలా మంది మన డీలర్లు ఏమంటే ప్రైస్ చెప్పొద్దు అంటారు. అందువలన మేమైతే ప్రైస్ మెన్షన్ చేయమన్నమాట. మీరు దయచేసి ఎవరైనా కావాలంటే మాకు కాల్ చేసుకొని మెసేజ్ చేసుకోండి. ఖచ్చితంగా మేము హండ్రెడ్ పర్సెంట్గా ఒక మంచి రేట్కి ఇప్పిస్తామండి. అంటే ఈ బండి కాదు ఏ బండి అయినా కూడా చాలా మంది ఏమంటే అడుగుతా అంటారు, అంటే ఈ రేటా ఆ రేటా మీ దగ్గర రేట్ ఎక్కువ అని చెప్పి. అవును, మా దగ్గర రేట్ ఎక్కువే, నేను లేదన్ను, మా దగ్గర రేట్ ఎక్కువ ఉంటుంది. బట్ ఏమంటే పక్కా ట్రాక్ నేను ఇచ్చినట్లు ఎవరైనా ఇమ్మానండి. ఎందుకంటే ఇది నా ఛాలెంజ్ అనుకోండి, ఏమని అనుకోండి, నేను ఇచ్చినట్లు ట్రాక్ ఎవరైనా ఇమ్మానండి. మనమైతే పక్కా ట్రాక్ ఉన్నప్పుడు నేను పది రూపాయలు పెట్టండి అని చెప్పి అంటా కస్టమర్కి ఎవరికైనా కూడా పది రూపాయలు పెడితేనే మీకు కూడా మంచి బండి తీసుకున్నట్టు పోయినంత ఫీలింగ్ ఉంటుంది. అంటే ఏమంటే రేపు పొద్దున మీరు షెడ్లు కాడ తిరిగే పని ఉండదు. కొన్ని కొంతమంది బండ్లు ఇస్తారండి, ఎందుకంటే ఆ మన పేరు గీర్లు ఎందుకు చెప్పుకోవాలంటే మామూలుగా కామన్గా జరిగేది. కొంతమంది బండ్లు ఇస్తారు, ఈ రోజు పోతానే రేపు సాయంత్రానికంతా మీ ఇంట్లో బండి నిలిచిపోయి ఉంటుంది, అంటే మన్నాడికంతా బండి సీజ్ అయిపోతుంది. అంటే అట్లా జరుగుతాయి. అట్లా జరగకుండా ఉండాలంటే పది రూపాయలు మనం పోతే పోనీ అని చెప్పి ఆలోచించండి. కస్టమర్కి చెప్తున్నా నేను, కస్టమర్కి ఏమంటే ఎంతసేపు తక్కువలో బండి ఆడ దొరుకుతుంది, తక్కువలో ఏడొస్తుంది అట్లా ఆలోచించద్దండి. మనం రెండు రూపాయలు పెడతాము, మంచి బండి తీసుకున్నాము అనే ఉద్దేశంతో బండి కాడకండి. మీకు బండి నచ్చుతుంది హండ్రెడ్ పర్సెంట్గా. ఈ బండి కాదు ఏ బండి అయినా కూడా నేను చూపించే బండ్లు నచ్చుతాయని చెప్పి ఆశిస్తున్నాను. సో దీని గురించి కానీ ఇంకా ఏదైనా బండ్లు కావాలంటే దయచేసి నాకు కాల్ చేస్తే మెసేజ్ చేసుకోండి. అండ్ ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ త్వరలో మాకు అంటే విత్ ఇన్ షార్ట్ టైంలో మొన్నే చెప్పిన ఫిఫ్టీన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారని చెప్పి ఇప్పుడు సిక్స్టీన్ కే కూడా వస్తున్నాము. బట్ ఇట్లే మా మనకు చిన్న చిన్నగా అంటే కొద్ది కొద్దిగా సపోర్ట్ అనేది మీ తరపున నాకు చాలా లభి- లభిస్తుంది. దానికైతే నేను నిజ- నిజంగా మీకు రుణపడి ఉంటాను. అండ్ మీరు లేకుండా నేను అయితే నేను లేను, నా బిజినెస్ లేదు, భారత్ కార్స్ అనేది కూడా లేదు. మాక్సిమం నేను చెప్తాను కదా, ఓపెన్ గా చెప్తానా, నా కస్టమర్స్ కానీ నా సబ్స్క్రైబర్స్ కానీ లేకపోతే భారత్ కార్స్ అనేది లేదండి. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరామెన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.